కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని క్షేత్రస్థాయిలో అమలు చేసే క్షేత్ర సహాయకుల వేతనాలు పెంచాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, సొంత గ్రామాల్లో కాకుండా పక్క పంచాయతీలకు బదిలీలు చేయాలని కోరుతూ శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన ప్రదర్శన చేశారు. ఈ సందర్భంగా క్షేత్ర సహాయకులు సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి ధర్మారావు మీడియాతో మాట్లాడుతూ, గత 19 ఏళ్లుగా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న మాకు కనీస వేతనాలు చెల్లించాలని, కేవలం 6,000 నుండి 8,000 రూపాయల వరకు ఇస్తున్నారని, ఇది చాలీ చాలని వేతనమని అన్నారు. ప్రభుత్వాలు మారినప్పుడు గ్రామాల్లో రాజకీయ ఒత్తిడులు పెరుగుతున్నాయని, దీనివల్ల మానసిక ప్రశాంతత లేకుండా పోతుందని, దీన్ని దృష్టిలో పెట్టుకుని బదిలీలు చేయాలని డిమాండ్ చేశారు. గ్రామీణ ప్రాంతాల్లో రేయింబవళ్ళు పనిచేస్తూ వలసల నివారణకు పాటుపడుతున్న మాకు న్యాయం చేయాలని వారు కోరుతున్నారు. అనంతరం జిల్లా నీటి యాజమాన్య సంస్థ పథక సంచాలకులు డాక్టర్ సుధాకర్ రావుకు వినతిపత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా నలుమూలల నుంచి వచ్చిన క్షేత్ర సహాయకులు పాల్గొన్నారు.